ఈ విశ్వావసునామ సంవత్సరం కన్యారాశి వారి యొక్క ఫలితాలు కూడా ఈ విధంగా ఉండబోతున్నాయండి. ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు. వీరికి ఆదాయం 14, వ్యయం 2. ఆదాయం 14, వ్యయం 2. రాజపూజ్యం 6, అవమానం 6. రాజపూజ్యం 6, అవమానం 6. ఈ యొక్క కన్యారాశి వారికి ఈసారి గురుడు 10లోను మరియు శని బలీయంగా ఉండటం వల్ల వీరు అత్యధిక ప్రాముఖ్యత కలిగినటువంటి జీవితం కూడా గడుపుతారు. రాజకీయంగా, ఉద్యోగము, విద్య, కళ, సాంఘిక రంగములలో ఈ కన్యారాశి వాళ్ళ చేయి పై చేయి అన్నట్టుంటుంది. వీరిసారి ఎటువంటి సమస్యలు కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులను కూడా వశం చేసుకొని జీవితం గడుపుతారు. వాహన సుఖం ఉంది. వివాహాలు మొదలైనటువంటి జరగవలసిన వారికి వారి ఆశయాలకు తగినటువంటి వారితో వివాహాలు ఏర్పడతాయి, వివాహం జరుగుతుంది. మీకు స్త్రీ ప్రభావం వల్ల మీకు సహకారం జరుగుతుంది. మీరు గృహ జీవితానందం, పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యములు చేయటం అనేది చేస్తారు. సంఘంలో మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు జరుగుతాయి. తాము చేపట్టినది బంగారం అన్నట్టు కూడా ఉంటుంది. మీ స్నేహపరిచయం కావాలని చాలామంది కూడా మీ ముందుకు వస్తారు. గణనీయమైనటువంటి ఉత్తేజకరమైనటువంటి జీవితం కూడా పొందుతారు. మీ యొక్క ఆదాయం అభివృద్ధి జరుగుతుంది. గృహముల్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. కోర్టు దావాల అప్పీలలో కూడా మీకు విజయం లభిస్తుంది. కానీ ఒక్కొక్కసారి మీకు అధికంగా కోపం వచ్చటం వల్ల కొన్ని కార్యాలు కూడా నిలిచిపోతాయి. కానీ చివరికి సర్దుకొని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కాబట్టి మీ కోపం మీ శత్రువుగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జన్మకేతు, ద్వాదశకేతు వల్ల కొన్ని ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. పితృ మాతృ కళత్ర సంబంధ సూతకములు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. ప్రతి విషయంలో కూడా ఈ కన్యారాశి వారు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఊహించినటువంటి సమస్యలు కొన్ని వచ్చే అవకాశం ఉంది. ఇక ఉద్యోగస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఈ యొక్క కన్యారాశికి చెందినటువంటి వాళ్ళు కొంతకాలంగా పడుతున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఉల్లాసం, ఉత్సాహంగా ఉంటారు. అధికారుల మన్ననలు కూడా పొందుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులకు కూడా బాగుంది. మీకు పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఇక ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వాళ్ళకి యాజమాన్యం మద్దతు లభిస్తుంది. మీరు కూడా స్థిరత్వం పొందుతారు. ఇక పర్మనెంట్ ఉద్యోగం కానటువంటి వారికి పర్మనెంట్ ఉద్యోగం అవుతుంది.
ఇక రాజకీయ నాయకులకు ఎలా ఉందంటే ఈ సంవత్సరం మంచి కాలమే వాళ్ళకి. కష్టానికి తగిన ఫలితం వస్తుంది. మీ సేవలను కూడా అధిష్టాన వర్గం గుర్తిస్తుంది. మీకు నామినేట్ పదవి వచ్చే అవకాశం ఉంది. ప్రజల్లో కూడా మంచి సత్సంబంధాలు ఉంటాయి. ధనము ఖర్చు అయినప్పటికి కూడా మీకు అధికారం లభిస్తుంది. ఈ సంవత్సరం కనుక ఎలక్షన్లో ఏదైనా పార్టిసిపేట్ చేస్తే మీరు తప్పనిసరిగా కూడా గెలుస్తారు. కళాకారులకు మటుకు అంత అనుకూలంగా లేదు. విజయాలు లేక నూతన అవకాశాలు అంతంత మాత్రమే ఉన్నాయి. మీకు రావాల్సిన అవార్డులు కూడా వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. టీవీ సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కొన్ని వివాదాస్పదమైనటువంటి వాటిలో కూడా మీరు ఇరుక్కునేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నది. ఇక వ్యాపారస్తులకు అనుకూలంగానే ఉంది. ఆశించిన మేర లాభాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంది. ఇక జాయింట్ వ్యాపారస్తుల మటుకు బాగలేదు. వారు తమ భాగస్వామితో భేదాభిప్రాయాలు వాళ్ళు విడిపోయే అవకాశం ఉంది. పరిశ్రమల వారికి బాగానే ఉంది. కాంట్రాక్టర్లకి పెద్ద పెద్ద కాంట్రాక్ట్ లభించే అవకాశం ఉంది. అనుకునేది సాధిస్తారు. సరుకు నిల్వ చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక విద్యార్థులకి గురుడు ప్రారంభంలో బలీయంగా ఉండి తదుపరి పదవింట ఉంది. అందువల్ల బలీయంగా ఉంది. జ్ఞాపకశక్తి బాగుంటుంది. పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి ప్రవేశ పరీక్షలలో రాసి మంచి ర్యాంకులు పొంది మంచి కాలేజీలో సీట్లు పొందుతారు. కాకపోతే శని రాహు వలన చదువులందు కొంత ఆసక్తి కూడా విద్యార్థులకు తగ్గుతుంది. ఇతర వ్యాపకాలు చేస్తారు. కొన్ని సబ్జెక్టుల్లో ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక క్రీడాకారులకు మటుకు బాగానే ఉంది. కొన్ని విజయాలు కూడా లభిస్తాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా మీకు మంచి స్థానం పొందుతారు. పేరు ప్రఖ్యాతులు కూడా లభిస్తారు. ఇక వ్యవసాయదారులకు కూడా రెండు పంటలు కూడా లభిస్తాయి. మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. పంట దిగుబడి కూడా పెరగటం వల్ల రుణాలు తీరిపోతాయి. ప్రభుత్వ సహాయం కూడా లభిస్తుంది. కౌలుదారులకు అనుకూలంగానే ఉంది. గృహాల్లో శుభకార్యాలు జరుగుతాయి. రొయ్యలు, చేపలు అమ్మేటువంటి చెరువుల వారికి కూడా బాగానే ఉంది. పోటీ రంగంలో ఉండేటువంటి వారికి కూడా ఈ సంవత్సరం చివరిలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ధైర్యంగా కూడా ముందుకు వెళ్ళాలి. ఇక స్త్రీలకి ఈ సంవత్సరం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీల పేరుతో స్థిరాస్తులు అనేటువంటివి పొందుతారు. కాకపోతే స్త్రీలకి రాహుకేతు వల్ల కొంత ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొత్త రోగములు వచ్చే అవకాశం ఉంది.
ఆపరేషన్ జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నది. ప్రతి చిన్న విషయానికి కూడా కలవరం చెందుతూ ఉంటారు. కానీ శనివారం కొంతమేర బాగానే ఉంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీ ఉంటుంది. అధికారుల అనుగ్రహం ఉంటుంది. కుటుంబానికి దగ్గరగా కూడా ఉద్యోగం చేసే అవకాశం ఉంది. ఇక వివాహం కానటువంటి స్త్రీలకు కూడా ఈ సంవత్సరం తప్పనిసరిగా కూడా వివాహం అవుతుంది. గర్భిణీ స్త్రీలకు కూడా సులువుగా కూడా పూడొచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క జూలైలోపుగా అయితే పుత్ర ప్రాప్తి, తర్వాత అయితే స్త్రీ సంతానం కలుగుతుంది. కాకపోతే భార్యాభర్తల మధ్య ఈ సంవత్సరం తగాదాలు వచ్చే అవకాశం ఉంది. లేనిపోయిన అపనిందలు కూడా స్త్రీలు ఈ సంవత్సరం పొందే అవకాశం ఉంది. కాబట్టి మొత్తం మీద చూసుకుంటే ఈ రాశి స్త్రీ పురుషులందరికీ కూడా బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాదులు, గృహము జీవితానందం పొందడంలో సందేహం లేదు. కాకపోతే కేతు వల్ల కొంత ఇబ్బంది కూడా ఎదుర్కొంటారు. మీరు కూడా రాహుకేతు వల్ల నరఘోష అనేది పెరగటం వల్ల మంగళవారం వ్రతంలో కూడా పాటించి రాహుకేతువులను కనుక జపం చేయాలి, వారికి అభిషేకం చేయాలి, శివాలయ సందర్శన కూడా చేసి రుద్రాభిషేకం చేయించడం మీకు చాలా మంచిది.